ముందుగా మనం ఏంటంటే ఉగ్గాని స్టార్ట్ చేసే ముందు దీనికి పొయ్యి మీద తపాలు పెట్టుకొని అది వేడైన దాకా ఉండి దాంట్లో ఆయిల్ యాడ్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇది తపాలా ఇప్పుడే పెట్టాం పొయ్యి మీద, ఈ ప్రాసెస్ నడుస్తుంది. చూడండి, ఇది ఏంటంటే మేము అద్దంకిలో తెచ్చాం. ఇది గానుగ నూనె అనమాట, స్వచ్ఛమైన గానుగ నూనె అద్దంకిలో ఉందన్నమాట.
కొంచెం ఉంచు అంటే
పల్లీలతో తీసిన గానుగ నూనె అనమాట ఇది.
బాయ్ వెనక ఏంటంటే
ఇది 3 కేజీలకి మినిమం 3/4 కేజీ ఆయిల్ పట్టుద్ది అనమాట.
అవి కూడా ఉడకాలని ఆగాలిగా. ఏ ముందర ఆగాలి శనగ వేగినాక.
ఇదిగో ఇప్పుడే వచ్చాడు మా బిత్తర మామ. మా బిత్తర మామ బిత్తరేసి అంటే ఎవడైనా పడిపోవాల్సింది ఆయన బిత్తరలో. ఒక్కసారి అప్పుడప్పుడు అత్తర కూడా రాతుంటారు. మా బిత్తర మామ కోసం ఒక లైక్ చేయండి వీడియోని. ముందుగా నూనె కాగాక ఇందులో పోపు గింజలు అంటాం కదా, అంటే తిరగమాత గింజలు. దీంట్లో పోపు గింజలు వేసుకోవాలన్నమాట. మినిమం 150 గ్రాములు పోపు గింజలు పడతాయి దీనికి. కొద్దిగా ఎక్కువ ఉంటే బాగానే ఉంటుంది పోపు గింజలు ఈ ఉగ్గానికి వచ్చి. పోపు గింజలు వేగినాక దీంట్లో ఏంటంటే టమాటా, ఉల్లిపాయలు దానికి సరిపడంటే 3 కేజీలు ఉగ్గానికి ఎన్ని అయితే సరిపోతాయి. మినిమం కేజీ ఉల్లిపాయలు పడతాయి అనమాట. ఉల్లిపాయ వేసుకుంటేనే టేస్ట్ వస్తుంది. టమాటా కూడా అర కేజీ పైనే పడుతుంది. అవి వేసుకున్నాక దాన్ని బాగా కలుపుకోవాలన్నమాట. నూనె అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఫ్రెండ్స్, మేము ఏదో సరదాగా వీడియోలను మొదలుపెట్టాం. యూట్యూబ్ ఛానల్ అయితే మేము వాస్తవానికి ఏదో మేము డబ్బు కోసమే పెట్టాం, కానీ మాకు సపోర్ట్గా చూడండి, మేము రోజు రోజుకి మా బజార్ వాళ్ళు సపోర్ట్ బాగుంటుందన్నమాట. మాతో పాటు మీరు కూడా బాగా లైక్ చేస్తున్నారు మమ్మల్ని. మీరు ఇలానే మమ్మల్ని మా వీడియోలు చూస్తూ మాకు సబ్స్క్రైబ్, లైకులు చేసుకున్నందుకు మేము ఇంకా సపోర్ట్గా తీసుకొని మంచి మంచి వీడియోలు, మంచి మంచి వంటలు చేస్తూనే ఉంటాం అన్నమాట. ఈరోజు మా ఉగ్గాని మాస్టర్ ఇదిగో చూసారా, రామారావు బాబాయ్ అనమాట.
బాగా కొంచెం
నిన్న దానయ్య బాబాయ్ చికెన్ చేసి రామారావు బాబాయ్ ఉగ్గాని చేస్తున్నాడు.
గుడ్డ
ఎవరి పనులు ఎవరన్నా మా మామ మటుకు చూసారా, ఆయన కాన్సన్ట్రేషన్ ఆయన నీట్గా పచ్చిమిర్చి చూడండి ఎట్ట కట్ చేస్తున్నాడు. నిన్న పొంగలి పులిహారతో మాకు మా వీడియోకి చాలా వ్యూస్ వచ్చింది మామ చేసినందుకు. ఇవాళ కూడా మిర్చి కట్ చేసి ఉల్లిపాయలు కట్ చేస్తున్నాడు. ఏ మాటకు ఆ మాట ఫ్రెండ్స్, మా ఊరు క్లైమేట్ ఎక్కడా రాదనమాట. అందరూ అరకు అటు ఇటు ఊటీ చెప్తుంటారు, కానీ మా ఊరు వాతావరణం అరకు ఊటీని మించి ఉంటుంది అనమాట. ఇక్కడ చూడండి ఈ గుడి చుట్టుపక్కల వాతావరణం, దగ్గరలో స్కూలు,
ఇక్కడ.
చాలా బాగుంటుంది అన్నమాట. పచ్చని వాతావరణం, ఆ పక్కనే పొలాలు, ఊరు నానుకొని పొలాలు. చూడండి ఎంత పెద్ద యాప చెట్టు. ఈ చెట్టు స్పెషల్ ఏంటంటే ఈ చెట్టుకి యాపళ్ళు కూడా ఎవరు ఎర్రరు అనమాట. ఎందుకంటే అమ్మవారి చెట్టు అని ఈ చెట్టుకి కనీసం యాపళ్ళు కూడా ఎవరు ఇరుసుకోము మేము. చూడండి, ఇది ఏంటంటే ఈ వాటర్ మనం మరమరాలు నానేసుకోవడానికి, వీటిని మరమరాలు కూడా అంటారనమాట. ఈ మరమరాలు నానేసుకోవడానికి మేము టబ్ అనేది ముందుగా క్లీన్ చేసుకొని దీంట్లోనే మరమరాలు 3 కేజీల మరమరాలు ఇందులో నానేసుకుంటాము. ముందుగా దీనికి ఏంటంటే మ్యాక్సిమం ఎక్కువ వాటరే పడతాయి అనమాట, మరమరాలు పైకి తేలుతాయి కాబట్టి. కొంచెం ఉల్లిపాయలు వేగినాక దాంట్లో పచ్చిమిర్చి చేసుకోవాలన్నమాట. పచ్చిమిర్చి కూడా కొంచెం ఎక్కువే పడతాయి, దేనికంటే దీంట్లో మామూలు కారాలు అంటే ఏమేమంటే ఈ మిర్చి కారమే దానికి సరిపోద్ది.
ఈ పచ్చిమిర్చి అంతా వేగినాక దాంట్లో మనం తిరగమాత తీసుకొని పేలాల్లో కలుపుకోవాల్సి వస్తుంది. ముందుగా నానబెట్టిన పేలాలు తీసుకొని ఇందులో కలపాల్సి వస్తుంది. చూడండి, ఇప్పుడే వచ్చాడనమాట శ్రీకాంత్ బాబు. ఈయన మేము డైలీ పిలుస్తాం, కానీ ఏ రోజుకి ఆ రోజు తప్పించుకున్నాడు. ఇవాళ మట్టికి దగ్గరలో ఊర్లో గుడికాడ ఇవాళకి ఆయన కూడా వచ్చాడనమాట.
Hi hi hi.
శ్రీకాంత్తో పాటు ఇదిగో మా మిత్రుడు లక్ష్మారెడ్డి కూడా వచ్చాడు. దీంట్లో మనం ఇప్పుడు ఈ మరమరాలు నానేసుకోవడం జరుగుతుంది అనమాట. ఇవైతే చాలా క్వాలిటీ ఉన్నాయి మరమరాలు. మొత్తం మేము 4 ప్యాకెట్లు తెచ్చుకున్నాము. చూడండి, ఫస్ట్ మొదటి ప్యాకెట్ పోసి రెండో ప్యాకెట్ అన్నమాట. ఈ మరమరాలు మొత్తం మెత్తగా నానాలి, మెత్తగా అందులో నానితేనే బాగుంటుంది అనమాట టేస్ట్ ఉగ్గాని. తిరగమాత కూడా దగ్గరకు వచ్చిందనమాట. ఇంకొక 10 నిమిషాల్లో తిరగమాత వేయడం కూడా అయిపోతుంది. తిరగమాత అవంగలోనే చూడండి, ఇవి మనం ఎంత లోపల కన్నా కూడా అవి పైకి వస్తానే ఉంటాయి. క్వాలిటీ కాబట్టి. అదే బరువు ఉంటే మునిగిపోతాయి. అంటే బరువు అంటే ఏంటంటే సరిగ్గా ఏకపోతే మరమరాలు కరెక్ట్ షేప్ రాదన్నమాట. చూడండి, ఇద్దరు కష్టపడుతున్నారు అవన్నీ చేయటానికి. డైలీ లాగానే మా తమ్ముడు వాటర్ can తీసిపోయాడు. ఇప్పుడే మిరపకాయలు ఉల్లిపాయలు కోసి చిన్నగా చేతులు కడుక్కొని అసలు కార్యక్రమంలో దిగుతాడు ఇప్పుడు. ఇదిగో ఇలా నానేసి మొత్తం నీరంతా ఇంకేలాగా పిండుకోవాలన్నమాట మొత్తం. ఇది ప్రాసెస్ చాలా పెద్ద ప్రాసెస్ అనమాట. ఇది మొత్తం నీట్గా నీరు అనేది లేకుండా చూడండి, ఒకరికి ముగ్గురు అన్నమాట. ఎందుకంటే అక్కడ పోపు పెట్టడం అయిపోయింది, ఇవి తొందరగా అక్కడికి తీసుకెళ్ళాలి. అందుకని ఒకరికి ముగ్గురు కలిసి దీన్ని పిండి బకెట్లో వేస్తున్నారు మరమరాలని. ఇవాళ తమ్ముడు శివసాయి రెస్ట్లో ఉన్నాడు అనమాట. కొద్దిగా రాత్రి తిరణాలకు పోయి మెత్తగా ఉన్నాడు మనిషి. ఈయన వచ్చాలకి పెద్దోడు మామ అనమాట. ఈయన కూడా సరదాగా మనకు ఒక వీడియోకి రేపు స్పాన్సర్ అన్నాడు. అందుకని పెద్దోడు మామను కరెక్ట్గా చూపిస్తున్నాం మనం. మా పెద్దోడు మామ కోసం ఒక 50 వ్యూస్ 15 లైకులు కోరుకుంటున్నాం ఫ్రెండ్స్.
ఏ కొంచెం
దేంట్లో అయినా పసుపు ఉండాలన్నమాట. పసుపు లేనిది ఏది అవ్వదు, ప్రతి దాంట్లో పసుపు ఉండాల్సిందే. ఇది పోపు అంతా ఏగిందన్నమాట. ఇప్పుడు ఈ ఉగ్గాని మరమరాలు అందులో వేస్తే ఉగ్గాని ప్రిపేర్ అయినట్టేను. అబ్బాయి సాల్ట్ చూసుకున్నావా?
సాల్ట్ ఎప్పుడు వేసి
మరి సాల్ట్ కూడా ఒకేసారి కలిసిపోద్ది.
ఎత్తర సాల్ట్ ఎత్తర కొలా ఎత్తర
మనం ఎంత రుచిగా చేసినా సాల్ట్ లేనిది ఆ రుచి రాదన్నమాట. చూడండి, ఇది అడుగంటకుండా కలుపుతూనే ఉండాలి. స్పీడ్గా
ఆగా ఆగా ఆగా.
చూడండి, ఇలా కలుపుకుంటూ ఉండాలి. మొత్తం వేసేసాము మరమరాలు.
హీట్ దిగి.
కంటిన్యూగా అలా తిప్పుతూనే ఉండాలన్నమాట. దాంట్లో ఉన్న అది తిరగమాత మొత్తం దానికి పట్టాలి. ఉల్లిపాయలు, పల్లీలు, పచ్చిమిర్చి, టమాటా, ఆ ఆయిలు మొత్తం ఆ మరమరాలకు పడితేనే దాని ఫ్లేవరు, ఆ టేస్ట్ తెలిసిద్ది అనమాట. కానీ సరిపడ ఉప్పు వేసుకోవాలి. ఉప్పు ఎక్కువైనా కూడా టేస్ట్ మారిపోద్ది అనమాట. చూడండి, లాస్ట్కి వచ్చిందనమాట. ఇంకా సాల్ట్ వేసుకొని మొత్తం కలుపుకొని దించేయటమే. మాకు తెలిసి మ్యాక్సిమం పర్ఫెక్ట్గా వచ్చింది అనుకుంటున్నాము. కరెక్ట్గా ఉందన్నమాట. రాయలసీమలో కూడా మేము ఇంత ఇదిగా చూడలేదు, అంత బాగా చేశాడు అనమాట మా బాబాయ్. ఉగ్గాని ప్రిపేర్ అయిపోయింది అనమాట. ముందుగా మేము అమ్మవారికి ఉగ్గాని ఒక ప్లేట్ తీసి పక్కన పెడుతున్నాం. ఆమెకు ప్రసాదం పెట్టినాకే మేము టేస్ట్ చేయడం జరుగుతుంది అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు అమ్మవారికి ప్రసాదం పెడుతున్నాం అనమాట. ఇది నైవేద్యం అంటాం మేము. అమ్మవారికి నైవేద్యం పెడితే మా ప్రాసెస్ అయిపోయినట్టే అనమాట. ఈ అంకమ్మ తల్లి మా అల్లుడు తేజాని ఆమె ఆశీస్సులు ఆయనకి మా వాడికి ఎప్పుడు ఉండాలని మనసారా కోరుకుంటూ, అలానే మా మామ ఈ స్పాన్సర్ మాకు ఇచ్చి మాకు సపోర్ట్ చేసినందుకు ఎల్లవెల్ల మా అంకమ్మ తల్లి వాళ్ళిద్దరిని ఆశీర్వదించాలని కోరుకుంటూ, అలానే చూడండి ఎంత భక్తిగా మా మామ అమ్మవారికి నైవేద్యం పెట్టి ఆశీర్వాదం తీసుకోవడం జరుగుతుందన్నమాట. చూడండి, ఈ అమ్మవారు చాలా చాలా ఫేమస్ అనమాట. మీకు అవకాశం ఉంటే వచ్చి దర్శించుకోండి. మీరు ఏమి కోరికలు కోరుకున్నా తీరుతాయి అన్నమాట. ఇదిగో ఏమొచ్చి గౌడ అంకమ్మ తల్లి అనమాట. ఫస్ట్ నైవేద్యం ఆ అమ్మగారికి పెట్టినాక సెకండ్ గౌడ అంకమ్మ గారికి పెడతాం మేము.